హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది ఊరు నుంచి వచ్చిన తర్వాత రోజు అనమాట. ఊరు నుంచి వచ్చింది నేను ఎయిత్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఇంటికి చేరుకున్నాను. ఇంకా పనావిడ కూడా రాలేదన్నమాట. ఇంకా ఆ రోజు కూడా ఇల్లు క్లీన్ చేయలేదు. అంటే ఆదివారం నుంచి గురువారం వరకు క్లీనింగే చేయలేదు. గురువారం పొద్దున్న అనమాట ఇది. ఈరోజు ఆంటీ వచ్చింది. సారీ, గురువారం పొద్దున్న కూడా కాదు, శుక్రవారం పొద్దున్న. ఎందుకంటే గురువారం నాడు నేను దిగాను, ఆంటీ రాలేదు. శుక్రవారం పొద్దున్న ఇల్లు చూడండి ఎలా ఉందో చూపిస్తున్నాను. ఇవి ఊరు వెళ్ళే ముందు రోజు, అంటే సాటర్డే రోజు ఊరు వెళ్ళాను కదా, ఈ పువ్వులు ఇందులో వేసి వెళ్ళాను కదా, చూసారా బూజు వచ్చినట్టు అయిపోయాయి. అసలు తలుపులు తీయకుండా గాలి వెళ్ళే ఛాన్స్ లేకుండా అలా ఉందన్నమాట ఇల్లు. రా నిన్న ఇంటికి వచ్చేసి ఎక్కడి అక్కడ ఇలా పెట్టేశాను అనమాట. అసలు ఈ ఇల్లు చూస్తే ఒక వారం పది రోజుల నుంచి ఇల్లు ఇలాగే ఉంటుంది. మొక్కల్ని పట్టించుకుంటలేదు, ఇంటిని పట్టించుకుంటలేదు, అసలు ఏం చేయట్లేదు అనమాట. ఈ లోపలైతే ఇంకా భయంకరం. ఈ కుర్చీల్లో బట్టలు నిన్న అలా మొన్న ఊరెళ్ళేటప్పుడు అలాగే వేసి వెళ్ళిపోయాను తడిగా ఉన్నాయని. ఈ బట్టలు ఆ పెట్టెలో బట్టలన్నీ కొన్ని తీసి కొన్ని తీయక అలాగా మొన్న కట్టుకున్న చీర ఈ కుర్చీల మీద అలాగా ఆరేసేసి, ల్యాప్టాప్ బ్యాగ్ అక్కడ. అబ్బా విపరీతంగా మెస్సీగా ఉంది ఇల్లు అయితే, చాలా మెస్సీగా ఉంది. అసలు మొక్కల పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి ఇది శుక్రవారం నాడు ఓపెన్ చేసా ఈ తలుపు. గురువారం నాడు అసలు తలుపే తీయలేదు. మొక్కలు చూసారా, మొక్కలైతే ఇది మొక్క చూడండి అసలు ఎలా ఎండిపోయిందో, అసలు బతుకుతుందో బతకదో కూడా నాకు తెలియదు ఆ రోజు, అంతలా అయిపోయింది అన్నమాట. మొక్కలకి నీళ్ళు లేవు, కొంచెం ఎండలు బాగానే కొడుతున్నాయి, వర్షాలు లేవు, ఉడుకుగా ఉంది. అబ్బో నానా రచ్చరచ్చగా ఉంది నిజం చెప్పాలంటే. కొన్ని అయితే సర్వైవ్ అయినాయి మొక్కలు, కొన్ని అయితే సర్వైవ్ అవ్వలేదు. ఈ మొక్క అయితే చాలా ఎండిపోయింది అనమాట. ఎంత గ్రీనరీగా ఉండేది. ఫస్ట్ అయితే ఇంటినంతా సర్దుదామని చెప్పేసి ఈ మెస్సిని క్లియర్ చేస్తున్నాను. ఆంటీ సెవెన్ ఓ క్లాక్కి రమ్మని చెప్పాను, కానీ సిక్స్ థర్టీకే వచ్చింది అనమాట. పోనీలే సిక్స్ థర్టీకి వచ్చింది కదా అనుకున్నాను. చాలా అంటే చాలా మెస్సీ చేస్తానండి ఈసారి. అదేంటో తెలీదు, మనకు తెలియకుండానే ఒక్కొక్కసారి ఇలా అయిపోతూ ఉంటాయి మెస్సీ మెస్సీగా. నేనైతే ఎక్కడొక్కడ పెట్టేసి, ఇంకా నాకు వర్కింగ్ డే కదా అందుకని చెప్పేసి ఇంకెక్కడెక్కడ పెట్టేసి వదిలేసి వెళ్ళిపోయాను అనమాట. ఆంటీ రాలేదు ఒకటి, నాకేమో క్లీన్ చేసే ఓపిక లేదు, టైము లేదు. ఇంకెక్కడెక్కడ పాడేసి ఆ రోజు ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయా. బయట నుంచే లంచ్ కూడా. ఇంకా సాయంత్రం వచ్చిన తర్వాత నాకు అస్సలు నైట్లో క్లీన్ చేయాలి, క్లియర్ చేయాలి ఇలాంటి ఆలోచనలు ఏమి ఉండవన్నమాట. ఈరోజు పడుకుని రేపు ఆంటీకి కాల్ చేద్దాం, ఆమె వస్తుందా రాదా కనుక్కుని, ఒకవేళ రాకపోతే మనమే నాలుగింటికి లేచి క్లీన్ చేసేసుకుందామని అనుకున్నాము.
ఇంకా ఆంటీ వస్తుంది అని అనేసరికి ఇంక లేట్గా లేచి కొంచెం క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇది నానికి వచ్చిన గిఫ్ట్ అనమాట. చాలా బాగుంది అని చెప్పేసి తెచ్చుకున్నాను నేనే. రాధాకృష్ణుల బొమ్మ. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. హాల్లో కొంచెం క్లియర్ చేశాను. ఇంకా బెడ్రూమ్లో మళ్ళీ బట్టలన్నీ ఉన్నాయి కదా, ఈ మెస్సనంతా క్లియర్ చేస్తున్నాను. ఏవైతే బట్టలు కుర్చీల్లో వేసానో అవి ఆరిపోయినాయి, కానీ అవి మళ్ళీ మడత పెట్టుకోవాలి కదా. ఇలా వదిలేసాను అనుకోండి ఇది ఇంకో మెస్. ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ ఈ బట్టలు మడతెట్టేస్తున్నాను, చిరాకు చిరాకుగా ఉన్నాయని. ఈ బట్టలన్నీ మడతెట్టేసి ఫస్ట్ సర్దేస్తున్నాను అనమాట. ఇవన్నీ సర్దలేదనుకోండి నాకు అసలు ఇంక తొయ్యదనమాట. ఇంకేం చేస్తున్నానో నాకే అర్థం కాకుండా ఉంది ఈరోజు అయితే. ఈ మధ్యన కొంచెం ఆఫీస్కి కూడా లేట్ వెళ్తున్నాను. ఇవన్నీ ఉండటం వలన, చేసుకోవడం వలన టైం అసలు అడ్జస్ట్ అవ్వట్లేదు. ఇంకా పెట్లో బట్టలు దుప్పట్లు అవి ఉన్నాయి కదా, అనవసరంగా పట్టుకెళ్ళినా అని అనిపించింది నాకైతే. ఇంకా ఆ దుప్పట్లు, ఇప్పుడు మడత పెట్టిన బట్టలు ఇవన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. ఎక్కడో అక్కడ పెట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుంది కదా. అసలు మొన్న బట్టలు మడత పెట్టుకుని వెళ్ళడం పెద్ద తప్పు, అది కొంచెం టైం వేస్ట్ అయింది అని అనిపించింది. మనకు బేసిక్గా ఆఫీస్ ఉంటే ఒక్క నిమిషం కూడా నాకు చాలా ఇంపార్టెంట్గా అనిపిస్తుంది, మనం లేట్ వెళ్ళకూడదు అని అలాంటి ఫీలింగ్ ఉందన్నమాట నాకు ఆఫీస్కి. నేను ఇదివరకు బాగానే వెళ్ళేదాన్ని, జూన్ తర్వాత ఏంటో కొంచెం లేట్ వెళ్తున్నాను మళ్ళీ. లేట్ అని కాదు కానీ కొంచెం మిస్ అవుతున్నాను అనమాట టైమింగ్. ఇప్పటి నుంచి మళ్ళీ సెట్ చేసుకోవాలి. ఇప్పటి వరకు అన్ని అకేషన్స్ ఉన్నాయి, అన్నీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ మా బన్ను పెళ్ళే. మా బన్ను ఎంగేజ్మెంట్ టైంలో మళ్ళా లేట్ అవుతుంది అని అనుకుంటున్నాను. కాకపోతే అప్పటి వరకు ఇంకా లీవ్లు ఏం పెట్టకుండా ఆఫీస్కి వెళ్దామని డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకో ఆ బట్టలన్నీ పట్టుకెళ్ళిపోయి లోపల మడత పెట్టి సర్దేశాను కదా. ఈ చీర ఒక కవర్లో పెట్టాను, డ్రై వాష్కి ఇవ్వాలి ఇది. ఇది డ్రై వాష్కి ఎందుకంటే బాగా నలిగిపోయింది ఆ రోజు, అలాగే కింద ఇచ్చేసాను అనమాట. అందుకని చెప్పి ఫస్ట్ అది డ్రై వాష్కి ఇద్దామని ఒక కవర్లో పెట్టాను. ఈ పెట్టిని కడగాలి బయట, అందుకని లోపల పెట్టలేదు. ఇప్పుడు కూడా ఇంకా లోపల పెట్టలేదు. ఇక్కడున్న బట్టలన్నీ ఉతకాలన్నమాట. అందుకని చెప్పి ఫస్ట్ ఈ బట్టలన్నీ తీసుకెళ్ళి మన వాషింగ్ మిషన్ మీద ఒక డబ్బా ఉంటుంది కదా, పెట్ ఒక టబ్, ఆ టబ్లో వేసాను అనమాట. అలాగే వేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఆంటీ వచ్చేస్తుందని కంగారు కంగారుగా ఇంక ఇవన్నీ డస్టింగ్ చేసేస్తున్నాను. ఇవన్నీ మన డైలీ యాక్టివిటీసే. కొంచెం ఇక్కడ మెస్ అంతా క్లియర్ చేసేసి ఇంక ఇవన్నీ డస్టింగ్ చేస్తున్నాను అనమాట. ఈ లోపల ఆంటీ వచ్చింది, త్వరగా వచ్చింది ఈరోజు. చీపురు కొత్తది ఎప్పుడో పది రోజులు అయింది తెచ్చి. కొంచెం పైన కొట్టేసిరా అమ్మ అంటే ఆ పొట్టు రాలుతుంది కదా, అది కొట్టి తీసుకొని వచ్చిందనమాట. ఇది సరిపోతుందా సరిపోదా అని అడుగుతుంది. సో ఇంకా తనని ఈ చీపురుతోనేమో లోపల తుడవమని, పాత చీపురుతో బయట తుడవమని చెప్తున్నాను అనమాట ఆంటీకి. ఇంక ఇది కూడా క్లీన్ చేసేసిన తర్వాత వన్ వీక్ తర్వాత చెప్పుల స్టాండ్ మీద ఎంత ఉందో చూడండి.
అసలు ఎందుకు పక్కింటోళ్ళు అంటే ఇటు అటు తిరిగేవాళ్ళు దీని మీద చేతులు పెట్టి నీళ్ళతో పామి అలా ఎందుకు చేస్తారు నాకు నిజంగా అర్థం కాదు. నేనైతే ఎవ్వరి జోలికి వెళ్ళను అంటిల్ అనేసి నా జోలికి వచ్చేంత వరకు. అయినా కానీ ఎలా అయిపోతాయంటే మొక్కలకు పూల కుండీల్లో అగ్గి పుల్లలు అలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. నాకు చిరాకు వచ్చేస్తూ ఉంటుంది, కానీ తప్పదు. ఈ మొక్కలకు కూడా వారం రోజుల నుంచి నీళ్ళు లేవు, కానీ ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇవి ఎక్కువగా ఎండలో ఉండవు కాబట్టి కొంచెం ఫాస్ట్గానే అంటే మంచిగానే సర్వైవ్ అయినాయి, ఏమీ ప్రాబ్లం లేకుండా. మొక్కలు అయితే ఇలా ఉన్నాయి గ్రీన్ కలర్లో. ఇంకా ఇప్పటి నుంచి వీటిని పట్టించుకోవాలి. ఎండిపోయిన ఆకులు తీయడానికి టైం కూడా లేదనమాట ఇవాళ. కానీ చూపిస్తున్నా ఏమేమి ఉన్నాయి ఎలా ఉన్నాయి అనేది. ఆకులు అయితే మెత్తగా అయిపోయినాయి అనమాట. పాపం చాలా రోజులు అయింది కదా నీళ్ళు పోయక, అందుకే మొన్న నుంచి కొంచెం బాగానే పోస్తున్నాను. ఇది ఆదివారం రోజు ఇస్తున్నాను అనమాట వాయిస్ ఓవరు. కొంచెం బాగానే పోస్తున్నాను కాబట్టి ఇప్పుడు కొంచెం మళ్ళీ నీళ్ళు మొక్కలు సర్వైవ్ అయిపోయినాయి. ఇంకో ఫస్ట్ అయితే ఆ గ్రిల్కి చాలా దుమ్ము పట్టేసి ఉందన్నమాట. ఆ గ్రిల్ తుడిసేసి ఆంటీని కొంచెం మొక్కల కింద వెనకాల స్టాండ్స్ కింద చెప్పుల స్టాండ్ కింద ఇవన్నీ నీట్గా తుడవమని చెప్తున్నాను అనమాట. ఇంగో మొక్కలు చెప్పుల స్టాండ్ మీద కూడా చాలా దుమ్ము ఉంటే అవి తుడిసాను. ఆకుల మీద చాలా దుమ్ముంటే అవి తుడిసాను. మంచిగా ఆంటీ తుడవట్లేదని నేను తీసుకొని తుడిసాను. ఇంక ఇల్లు క్లీనింగ్ అయిపోయిన తర్వాత మనకి మ్యాట్స్ చాలా ఉంటాయి కదా ఇంట్లో, ఆ మ్యాట్లు వేసేసాను అనమాట. వేసేసి సర్దుతున్నా. మనకి ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఈరోజు ఫ్రైడే, ఇంకా అన్నం వండుకునే టైం లేదు, అందుకంటే ఓపిక లేదు, కూరగాయలు లేవని ఫస్ట్ అయితే ఇంకా నిన్న రాత్రి పెసరపప్పు నానబెట్టా. ఇంకా పెసరట్టు వేసేద్దామని ఇందులో పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అలాగే అల్లం ముక్క అన్నీ వేసి మిక్సీ పట్టేశాను. ఇంక ఈ పెసరట్టే మనకి ఈరోజు లంచ్ అనమాట. అయితే ఈ పెసరట్లోకి ఏం చేశానంటే, మొన్న మా వదిన కొత్తిమీర పచ్చడి ఇచ్చిందని చెప్పాను కదా, ఆ కొత్తిమీర పచ్చడిలో కొంచెం నీళ్ళు కలుపుకొని చిక్కగా చట్నీలాగా తీసుకొని వెళ్ళాను అనమాట. అది లేకపోయినా బాగానే ఉండేది. నిజం చెప్పాలంటే ఈ నేను నాలుగు పెసరట్లు తీసుకెళ్ళాను అనమాట. పొద్దున్నప్పుడు ఏం తినలేదు, కాఫీ కూడా తాగలేదు, ఆఫీస్లో టీ తాగిన అనమాట. నాలుగు తీసుకెళ్ళాను పెసరట్లు, ఒక్క మూలకు కూడా రాలేదండి నాకు. ఏంటో కామెడీగా అనిపిస్తుందో ఏంటో నాకు తెలియదు కానీ ఒక్క మూలకు కూడా రాలేదు. ఇంకా బాగా ఆకలేస్తుంటుంటే కేశవరెడ్డి అని మా పాత ఆఫీస్ కాడ ఉండేది స్వీట్ షాపు, అక్కడి నుంచి బటర్ మిల్క్ బటర్ మిల్క్ అంటే బాదం మిల్క్ తెప్పించుకుని తాగేసాను అనమాట. అంత ఆకలేసేసింది. అదే రోజు బట్టలు కూడా ఉతికాను, ఆ బట్టలు కూడా ఆరేసేసి ఇంకా స్నానం చేయడానికి వెళ్ళిపోయాను అనమాట. ఈ మధ్యన అసలు దేవుడికి దీపమే పెట్టట్లేదండి. ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత, ఒకసారి పొగేసిన తర్వాత, ఆ తర్వాత దేవుడికి దీపం పెడదామని డిసైడ్ అయ్యాను.
కానీ తులసమ్మ దగ్గర అయితే కడిగి ముగ్గు పెడుతున్నాను అనమాట. ఏంటో నాకు క్లీన్ చేయకపోతే దేవుడికి దీపం కూడా పెట్టాలి అని అనిపించదండి. మరి అది ఎంత కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ ఇంకా దేవుడికి దీపం పెట్టేయాలి అని అంటే క్లీనింగ్ చేసుకునే పెట్టాలి అని నేను అనుకుంటాను. కొన్ని నీళ్ళు ఏవైతే మిగిలినాయో, ఇంగో ఈ మొక్క మొత్తం ఎండిపోయింది కదా, దీనికి పొద్దున్న నుంచి నీళ్ళు కొంచెం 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 పోస్తూనే ఉన్నాను అనమాట. ఇది కుండి మార్చాలి అని అనుకుంటున్నాను, మ్యాక్సిమం ఇంక ఈ టైంలో చేసేస్తా. ఇంకా తులసమ్మ దగ్గర ముగ్గేసేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాను అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి.